Hello everyone, welcome to BTM Know the Truth in 1 Minute series. This is video number 164. బైబిల్లోని 66 పుస్తకాలను ఒక్క నిమిషం పరిధిలో అందిస్తున్నటువంటి నూతన సిరీస్ ఇది. ఈరోజు మనం 24వ పుస్తకంలోనికి వెళ్తున్నాం. యిర్మీయా గ్రంథం అని దీన్ని తెలుగులో పిలవగా ఇంగ్లీష్లో అయితే the book of Jeremiah అని అంటారు. 52 అధ్యాయాలు కలిగినటువంటి ఈ పుస్తకంలో 1364 వచనములు మనకు కనబడతాయి. యూదులు చేసిన దోషాలకు దేవుడు వారిని శిక్షించబోతున్నాడని మారుమనసు పొందమని వారికి పిలుపునిస్తూ, శిక్షించిన తర్వాత మరలా వారిని దేవుడు సొంత దేశానికి తీసుకుని రాబోతున్నాడని వాగ్దానాలను ప్రవక్త గారు ప్రకటిస్తారు. పోతే ఈ పుస్తకంలోని మొదటి 25 అధ్యాయాలను తీర్పుల విభాగముగాను, 26వ అధ్యాయం నుండి 45వ అధ్యాయం వరకు చరిత్ర విభాగముగాను, 46వ అధ్యాయం నుండి 52వ అధ్యాయం వరకు నిరీక్షణ విభాగముగాను మనం పరిగణించవచ్చు. అలాగే 23వ అధ్యాయము, అలాగే 30వ అధ్యాయం నుండి 33వ అధ్యాయం వరకు ఈ అధ్యాయాలన్నిటిలో మెస్సియ ప్రవచనాలు మనకు కనబడతాయి. That's it.